మాతృదేవోభవ, పితృదేవోభవ అంటారు. కని పెంచిన తల్లిదండ్రుల రుణం ఎవరూ తీర్చుకోలేరు. అలాంటిది తెలిసి తెలియకుండా వారితో అనాలోచితంగా ప్రవర్తిస్తూ ఎన్నో దోషాలు చేస్తుంటారు చాలామంది. అవి పితృదోషాలై తరతరాలు వెంటాడుతాయి. మరి అలాంటి పాపాలు తొలగిపోయే మార్గం లేదా? ఉంది. అదే కామిక ఏకాదశి వ్రతం. ఆషాఢమాసం బహుళపక్షంలో వచ్చే ఈ ఏకాదశి వెనుక ఆసక్తికరమైన కథ ఒకటి ఉంది. చాలా కాలం క్రితం ఓ బ్రాహ్మణ దంపతులకు సప్తవర్ణి అనే కుమారుడు ఉండేవాడు. అతడు చెడు స్నేహాల వల్ల అనేక వ్యసనాలకు బానిసై తల్లిదండ్రులను ఎంతో బాధపెట్టాడు. వాళ్ళు చనిపోయాక తర్పణాలు, పిండ ప్రదానాలు వంటి విధులను కూడా అతడు నిర్వర్తించలేదు. కొంతకాలానికి అతనికి కుష్టు వ్యాధి సోకింది. ఆ వ్యాధితో బాధపడుతున్న అతడికి పశ్చాత్తాపం కలిగింది. తల్లిదండ్రుల పట్ల తను ప్రవర్తించిన తీరుకు కుంగిపోతూ ఓ మునీశ్వరుడి దగ్గరకు వెళ్ళి విలపించాడు. తన పితృదేవతలకు స్వర్గప్రాప్తి కలిగేలా ఏదైనా ఉపాయం చెప్పమని ప్రాధేయపడ్డాడు. అప్పుడు ఆ మునీశ్వరుడు ఆషాఢమాసం బహుళపక్షంలో వచ్చే ఏకాదశి నాడు ఉపవాసం ఉండి విష్ణువును పూజించమని సూచించాడు. సప్తవర్ణి అలా చేయగానే తన వ్యాధి నుండి, పాపాల నుంచి విముక్తి కలగడంతో పాటు అతని తల్లిదండ్రులకు స్వర్గవాసం కూడా కలిగిందని స్కాంద పురాణం చెబుతుంది. అప్పటి నుంచే దీనికి కామిక ఏకాదశి అనే పేరు వచ్చిందని చెబుతారు. మరో కథ ప్రకారం శ్రీకృష్ణుడి బాల్య స్నేహితుడైన కుచేలుడు తన భార్య సలహాపై కామిక ఏకాదశిని పాటించాక కృష్ణ దర్శనం చేసి అతడి కృప వల్ల అపార సంపదలు పొందాడని నారద పురాణం చెబుతుంది. ఈ ఏకాదశి విశిష్టతల గురించి లోకోపకారం కోసం బ్రహ్మ తన కుమారుడైన నారదుడికి వివరించాడనేది పురాణ కథనం. బ్రహ్మ చెప్పిన వివరాల ప్రకారం ఈ ఏకాదశిని పాటించిన వారి పితృదేవతలు స్వర్గంలో అమృతపానం చేస్తారట. ముఖ్యంగా ఈ ఏకాదశి నాడు విష్ణువును తులసి దళాలతో అర్చించడం వల్ల పవిత్ర క్షేత్రాలైన కేదార్నాథ్, హృషికేశ్లో సూర్యచంద్ర గ్రహణాల సమయంలో గంగానదిలో పుణ్యస్నానాలు చేసిన ఫలితం లభిస్తుందిట. అంతేకాదు, సముద్రము, వనాలతో కూడిన పృథ్వీదానం, సువర్ణాభరణాలతో అలంకరించిన గోవును దూడతో సహా దానమిచ్చిన ఫలితాలు కలుగుతాయి.
సకల కామితాలను ఈడేర్చే కామిక ఏకాదశి నాడు ఉపవాసం పాటించేవారు దేవ, నాగ, కిన్నెర పితృదేవతలకు సైతం పూజనీయులవుతారని స్వయంగా విష్ణువే చెప్పినట్లు పురాణాల్లో ఉంది. ఈరోజు విష్ణువు సమక్షంలో ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే యమదర్శనం కలగదని, నరకబాధలు ఉండవని చెబుతారు. అలాగే ఈ ఏకాదశి వ్రతం పాటించడం వల్ల అష్టాదశ పురాణాల వంటి ఆధ్యాత్మిక గ్రంథాలన్నీ పఠించిన పుణ్యం ప్రాప్తిస్తుంది. ఇలా ఎన్నో పుణ్యఫలాలను అందించే కామిక ఏకాదశి గురించి శ్రీకృష్ణుడు పాండవులకు వివరించాడని పురాణాల కథనం. ఈ ఏకాదశి కథను విన్నా చదివినా కూడా వాజపేయి యజ్ఞం చేసినంత ఫలితం కలుగుతుంది.